హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీరు ఇప్పుడు చూస్తున్న షాప్ అండి సూరత్ వాళ్ళ షాపు. కంప్లీట్గా గుంటూరులో ప్రారంభమైంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇప్పుడైతే మీరు అన్లిమిటెడ్ వెరైటీస్ అనమాట. అంటే కాటన్లో కానీ ఫ్యాన్సీలో కానీ చాలా రకాల వెరైటీస్ అయితే ఇక్కడ ఉంటాయి. ఏంటి ఆ వెరైటీస్ ఏంటి మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. సో ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కనుక ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ అండి Surat Bombay discount store, Guntur city మార్కెట్లో మన షాప్ 101, 102, 103, 104. అలాగే గుడ్ ఫ్రైడేకి చాలామంది వైట్ శారీస్ అడుగుతున్నారు. సో వైట్ శారీస్ కూడా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ అయితే వచ్చేసినాయి. సో అట్లాగే కాటన్లో కూడా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఇంకా క్యాటలాగ్లో కూడా మీరు చూసుకోవచ్చు, మంచి మంచి వెరైటీస్ ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి. సో అంతేకాకుండా సో ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు చూడండి, కాటన్లో మంచి వెరైటీస్, మస్తు వెరైటీస్ ఉంటాయి. అలాగే ఆన్లైన్లో ఎక్కడా దొరకని స్పెషల్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో మీకైతే అందిస్తారు.
సో ఇప్పుడైతే మన
మన వీడియోలోకి వెళ్దాము. ఈ రోజు పట్టు స్పెషల్ పెండ్లి పట్టు చీరలు స్పెషల్ కలెక్షన్. సో అవేంటో మన వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ శారీ అండి.
వాచ్ చేద్దాం.
ఇవి కంప్లీట్ ఒరిజినల్ ఉప్పాడ శారీస్, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పెండ్లి పట్టు చీరలు ఈరోజు అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి. సో ఈరోజు నేను మీకు అందిస్తున్నాను ఇవన్నీ కూడా జస్ట్ 849 రూపీస్ మాత్రమే, జస్ట్ 849 రూపీస్. సో తొందరగా రీసెలర్స్ ఎవరు ఉంటే మాత్రం తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఐటమ్స్ అన్నీ కూడా. సో మంచి వెరైటీస్, మంచి మోడల్స్ ఇవన్నీ కూడా అందిస్తాం మీకు జస్ట్ 849 రూపాయల్లో మాత్రమే. సో ఈ మోడల్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో నేనైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళి ఒక్కొక్కటి వాచ్ చేద్దాం. ఇటుకే వేద్దాం పళ్ళు, బార్డర్ ఇటుకేద్దామా? నాకెళ్ళిపోయి బార్డర్లు అయితే నాకెళ్ళి ఇది కరెక్ట్. సో చూసారు కదా, ఇది పళ్ళు అనమాట. సో పళ్ళు, border, so sari border, blouse అనేది కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఏ చీర చూసినా కంప్లీట్గా కాంట్రాస్ట్ అనేది బార్డర్ ఉంటుందన్నమాట. సో చూడండి శారీ డిజైన్ చూడు, వాళ్ళకి ఏం కావాలి, sari design, so border. So చూసారు కదా, ఓవరాల్ స్పెషల్ డిజైన్ అనమాట. సో ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంటుందండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ shop. So next design మంచి ఎల్లో బ్రైడల్ లుక్, హల్దీలకి వాటికి చాలా స్పెషల్గా అడిగి మరీ తీసుకెళ్తున్నారు.
so next చూద్దాం.
ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో అన్నారు, ఇప్పుడు ఎల్లో శారీ దొరకడమే కష్టం అవుతుంది. సో చూడండి పళ్ళు చూడండి ఎంత హెవీగా రిచ్గా ఉందో పళ్ళు. సో బార్డర్ కూడా చాలా స్పెషల్గా. సో ఎల్లో ఫుల్ టైట్ అయిపోయింది, అసలు ఎల్లో కలరే దొరకట్లేదు. సో చాలా డిమాండ్ ఉంది ఎల్లోకి. సో చూడండి ఓవరాల్ లుక్. సో చూసారు కదా, మంచి బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా జస్ట్ మనం అందిస్తున్నాము 849 రూపాయలు మాత్రమే. కాకపోతే ఈ ఐటెంలో మినిమం 3 శారీసే కంపల్సరీగా పర్చేజ్ చేయాలండి. <clears throat> Open చేయండి. మినిమం 3 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో సింగిల్ శారీ మాత్రం ఆర్డర్ పెట్టుకోవద్దు. ఒకవేళ సింగిల్ శారీ కావాలనుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి 999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా ఒక్క చీర కావాలనుకున్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి, ఖచ్చితంగా పంపిస్తాను మీకోసం. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు సింగిల్ శారీ వీడియో చేయన్నా అని. సో 999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా కావాలంటే కూడా పెట్టుకోండి. చూడండి, పళ్ళు హెవీ ఉంది, శారీ డిజైన్ మొత్తం కూడా ప్యూర్ జరీ అనమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. So overall look. So just నేను అందిస్తున్న మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి 849 రూపాయలు మాత్రమే. మరొక డిజైన్. సో మొత్తం కూడా స్పెషల్ కలెక్షన్ అండి. చాలామంది పట్టు శారీస్ వీడియో చేయన్నా అని అడుగుతున్నారు. సో మీకోసం స్పెషల్ వీడియో అనమాట. చూడండి, ఇది పళ్ళు మొత్తం కూడా స్పెషల్గా ఉంటుందన్నమాట. డిజైన్ కాపర్ సల్ఫేట్ కలర్ అంటారు. బార్డర్ ఎంత పెద్ద బార్డర్ ఉందో చూడండి, చాలా పెద్ద బార్డర్ ఉంది. సో చూసారు కదా ఓవరాల్ లుక్. సో ఇట్లా డైలీ అప్డేట్స్ మోడల్స్ వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో నెక్స్ట్ మరొక స్పెషల్ చెర్రీ రెడ్, చాలా స్పెషల్గా ఉంది కదా cherry red. So wow, super super వస్తుందండి. మంచి హెవీ బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది, మంచి కాంట్రాస్ట్, బ్లౌజులు అన్నీ కూడా కాంట్రాస్టే ఉంటాయి. శారీ డిజైన్ చూడండి, మంచి ఎంత హెవీ బార్డర్ ఉందో చూడండి. So sari overall look. So ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ కోసం అయితే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. మంచి మంచి ప్రైసెస్ అయితే మీకు చాలా చాలా తక్కువలో మంచి హెవీ క్వాలిటీ అయితే ఖచ్చితంగా అందిస్తాను. నెక్స్ట్ డిజైన్ పళ్ళు, నెక్స్ట్ డిజైన్ పళ్ళు. సో నెక్స్ట్ డిజైన్ పళ్ళుకి మంచి చిన్న చిన్న మ్యాంగోస్కి స్పెషల్ వస్తుంది. ఫుల్ అదే పచ్చ అది అంటారు కదా, చూడండి మొత్తం కూడా ఓవరాల్ లుక్, పళ్ళు శారీ ఓవరాల్ లుక్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో చూడండి, ఈరోజు ఆఫర్ ప్రైస్ 850 రూపీస్ మాత్రమే, మినిమం 3 శారీస్ తీసుకో. నెక్స్ట్ మరొక special colour, special design. Wow, beautiful colours combinations. So చూడండి, మార్కెట్లో మీరు ఎన్నో రకాల షాప్స్కి విజిట్ చేస్తుంటారు, ఎన్నో రకాల శారీస్ కొనుంటారు. మరి ఇప్పటికీ మీకు ఒరిజినల్ ఉప్పాడ శారీస్ ఈ ప్రైస్లో నాకు తెలిసితే ఎక్కడా దొరకదు. సో కానీ చాలామంది ఇలాంటి పట్టు శారీస్లో మోసపోతూ ఉంటారు. ఇది ఇంకా ఒరిజినల్ అండి, ఇది ఇంకా సూపర్ అండి, ఇది ఇంకా ఏయో మాటలు చెప్తుంటారు. ఇవే శారీస్ని 1200 1100 హోల్సేల్లోనే అమ్ముతుంటారు. సో ఖచ్చితంగా పట్టు శారీస్లో మోసం అనేది ఎక్కువ జరుగుతుంది. సో అస్సలు మోసపోవద్దు, మన స్టోర్ విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు చూడండి, పళ్ళు. సో శారీ డిజైన్. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీస్ అయితే మీకు ఖచ్చితంగా అందిస్తాను. పళ్ళు, శారీ డిజైన్. ఓకే, చూసారు కదా, మంచి స్పెషల్ డిజైన్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు జస్ట్ 850 రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ కావాలంటే మాత్రం మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. సింగిల్ శారీ కావాలనుకున్నా కూడా బుక్ చేసుకోండి, 999 రూపీస్ పడుతుంది.
సో చూసారుగా, చెర్రీ రెడ్లో ఇందాక ఒక డిజైన్ చూసారు కదా, ఇది ఇంకో డిజైన్ అనమాట. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ మీకు ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఇవన్నీ కూడా. సో ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి, ఓవరాల్ లుక్. సో ఇవన్నీ కూడా స్పెషల్ ప్రైసెస్లో ఇస్తున్నాను. మినిమం 3 శారీస్ తీసుకుంటే ఒక్కొక్క దాని కాస్ట్ 849 రూపీస్. సో సింగిల్ శారీ కావాలన్నా తీసుకోండి 999 రూపీస్కి. ఇంకోటి ఉందా? సో ఇంకొకటి కూడా ఉంది, beauty box, super super colours matching. So next ఇంకొకటి రెడీగా ఉంది. సో చూడండి, ఏవైనా 3 సెలెక్ట్ చేసుకోండి చక్కగా. చూడండి నెక్స్ట్ పళ్ళు, శారీ డిజైను, మంచి కలర్స్ మ్యాచింగ్ అండి. మొత్తం కూడా మంచి colours matching, beautiful colours matching. ఇంకొక రెండు ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. ఈరోజు చెప్పా కదా మంచి పట్టు శారీస్ స్పెషల్ కలెక్షన్ అని. చూడండి నెక్స్ట్ ఈ కలర్స్ అయితే చాలా మంది ఇష్టపడతారు. సో చూడండి, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీసే కాదు, ప్రైసెస్ కూడా మీకు మంచి అనుకూలమైన ప్రైసెస్ దొరకాలి. సో ఇది పళ్ళు, శారీ మొత్తం ఉండొచ్చు, మంచి అనుకూలమైన ప్రైసెస్ దొరకాలి. అప్పుడే మీకు మంచిగా బిజినెస్లో మంచి మంచి లాభాలు దొరుకుతాయి. మంచి వెరైటీ కావాలి, మంచి తక్కువలో ప్రైసెస్ కావాలి. చూడండి బ్యూటిఫుల్గా ఉంది కదా మ్యాచింగ్. సో ఇవన్నీ కూడా జస్ట్ 849 రూపీస్ మాత్రమే. ఇంకొక మంచి స్పెషల్ గ్రీన్ కలర్ రెడీగా ఉంది, గ్రీన్ కలర్ వేసేస్తాడు. సో చూడండి next green colour. So next, so అమ్ముకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఉంటుందండి మన స్టోర్. ఖచ్చితంగా స్టోర్ విజిట్, ఖచ్చితంగా స్టోర్కి వస్తే కనుక మీకు మంచి మంచి వెరైటీ.
చేయండి.
వా, ఎంత హెవీ గ్రాండ్గా ఉంది, బార్డర్ ఎంత హెవీగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంది డిజైను. చూసారా ఎంత స్పెషల్గా ఉన్నాయి, ఒకదానికి ఒకటి మించి ఉన్నాయి కదా. సో ఈ రోజు అన్నీ కూడా వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వీటిలో ఇంకా ఎక్కువ డిజైన్స్, ఎక్కువ మోడల్స్ అన్నీ చూడాలనుకుంటే మాత్రం సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న 849 రూపాయలు మాత్రమే, పట్టు స్పెషల్ కలెక్షన్. సో ఇప్పటి వరకు మీరైతే మన స్టోర్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మీకు మంచి మంచి లాభాలు వచ్చే ఐటమ్ ఉంటుంది. అట్లాగే మీకు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి వెరైటీస్ మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. సో సిల్వర్ అంటే ఇప్పుడు తెలుసు కదా మీ అందరికీ మంచి డిమాండ్ ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షను, చాలా మంచి రిచ్ లుక్ ఉంటుంది. ఈ మధ్య మ్యారేజెస్లో కూడా ఎక్కువ మంది సిల్వర్ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఎందుకంటే ఇది చాలా పేస్టల్ కలర్స్ ఉంటుంది, చాలా మంచి మ్యాచింగ్స్తో వస్తుంది. చూడండి ఒక్క నిమిషం, ఇది బ్లౌజ్ చూడండి, ఇట్లా బుటీ వస్తుంది బ్లౌజ్, శారీ డిజైన్ ఫ్లవర్ వస్తుంది. వావ్, దగ్గరగా పెడితే కలర్ అర్థం కావట్లేదు, కెమెరా చూడండి ఇట్లాగా అర్థం కావట్లేదు, కానీ ఇట్లా అర్థమవుతుంది. సో మంచి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు సిల్వర్ వీటికి మంచి డిమాండ్ ఉంది. సో ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. ఇది ఫస్ట్ కలర్. దీంట్లో అయితే రెండు కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి. ఫస్ట్ వచ్చేసి ఇది లైట్ రామా గ్రీన్ కలర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి చామంతి ఎల్లో స్పెషల్ కలర్ ఉంది. సో చూడండి, ఇది కూడా ఓపెన్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మంచి హెవీ రిచ్ లుక్ ఉంది. సో అట్లా ఓపెన్ చేసేయండి.
సో చూడండి, మంచి హెవీ, మంచి గోల్డెన్ ఎల్లో, సారీ ఎల్లో, ఇది గోల్డెన్ ఎల్లో బార్డర్ చూసారా, మంచి స్పెషల్గా ఉంది గోల్డెన్ ఎల్లో శారీ డిజైన్ కూడా. సో అంత సెల్ఫ్ డిజైన్ వీవింగ్తో ఉంటుంది, కానీ బ్యూటిఫుల్ మ్యాచింగ్ అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్లు ఇస్తున్నా ఈ రెండు శారీసే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండు శారీస్ బుక్ చేసుకోవాలి. విడిగా కావాలనుకుంటే చెప్తా ప్రైస్. సో ఏ కలర్ కావాలని బుక్ చేసుకోండి. ఈ రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఒక్కొక్క శారీ 449 రూపీస్ పడుతుంది ఈరోజు ఆఫర్ ప్రైస్. పెండ్లి పట్టు చీరల్లో ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇలాంటి ఆఫర్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం 449 రూపాయలకే ఒక్కొక్క శారీ కాస్ట్ అండి. రెండు శారీస్ కాస్ట్ కాదు, ఒక్కొక్క శారీ కాస్ట్ 449 రూపీస్ పడుతుంది. సో 2 into 449 rupees. ఒక సింగిల్ శారీ కావాలనుకుంటే 549 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ చేస్తాను చూడండి. 2 కలర్స్ మ్యాచింగ్ సూపర్ ఉంది కదా. రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి కేవలం 449 రూపీస్కే ఈచ్ వన్. ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ రెడీగా ఉంది చూద్దాం. సో నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్ మీకు ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ తీసి బ్లౌజ్ తర్వాత చూపిద్దాం. చూడండి బార్డర్ ఎంత హెవీ ఉందో, శారీ మొత్తం కూడా స్పెషల్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ పళ్ళు. సో ఒకసారి శారీ ఓవరాల్ లుక్ చూద్దామా. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపించు. కంప్లీట్ అండి, అస్సలు కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందన్నమాట శారీ వచ్చేసరికి. సో ఇలాంటి హెవీ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ చేపించాలంటే చెప్పే నాకన్నా చూపించే నాకన్నా కూడా మీకే బాగా తెలుసు, చూసే వాళ్ళకి మీకే బాగా తెలుస్తుంది. చూడండి మంచి స్పెషల్ వర్క్ అనమాట. సో నెక్స్ట్ అలాగే హ్యాండ్స్ కూడా. సో మరి ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చేసరికి టోటల్ ఓవరాల్గా ఒక శారీ లుక్ చూద్దాము. దీంట్లో మొత్తం ఎన్ని రంగులు ఉంటాయి ఏంటనే చూపిస్తాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కూడా ఒక మంచి ఆఫర్ ప్రైస్లో చూపిస్తాను. సో దీంట్లో 12 శారీస్ ఉంటాయండి. <clears throat> మరి 12 శారీస్ తీసుకోవాలా? ఈరోజు ఆఫర్ ప్రైస్లో మాత్రం 12 శారీస్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. సో మినిమం ఈ ఐటెంలో కూడా మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలో చెప్తా నేను. సో చూడండి, ఫస్ట్ అయితే చూడండి. నెక్స్ట్ ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదిగోండి first combination, second combination, third combination, fourth combinations అన్నీ సూపర్గా ఉంటాయి. వేసి ఆ రంగులు కూడా వేసేసి ఫస్ట్ వీటికి బ్లౌజులు వేయి, తర్వాత అవి చూద్దాము. చూడండి బ్లౌజ్ అంటే బార్డర్ ఏమొచ్చింది, చాక్లెట్ కలర్. సో దాన్ని బట్టి నెక్స్ట్ బార్డర్ ఏమొచ్చింది, ఇది బ్లౌజ్ చూసారా ఎంత స్పెషల్గా ఉన్నాయో. ఇట్లా అన్నీ స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఇటు గ్రీను, ఇటు వైలెట్, ఇట్లాగా. ఒక బ్లౌజ్ ఆల్రెడీ ఓపెన్ చేసాక ఇప్పుడు నెక్స్ట్ వేసేసి. సో ఒక ప్యాకెట్లో అంటే ఒక బండిల్లో ఇలా 12 రంగులు వస్తాయండి. సో 12 రంగులు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మినిమం 4 శారీస్, మినిమం 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఒక చక్కని ఆఫర్ ఇస్తాను. పెండ్లి పట్టు శారీస్లో ఒక సూపర్ ఆఫర్ ఈ రోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా జస్ట్ 4, ఈ ఐటమ్ వచ్చేసరికి 719 రూపాయలు మాత్రమే. సో ఇప్పుడైతే మనం ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ మళ్ళీ ఒకసారి బ్లౌజ్ వాచ్ చేద్దాము. చూడండి ఫస్ట్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, నెక్స్ట్ మొత్తం కూడా బార్డర్ ఏది వస్తుందో అదే వస్తుంది అనమాట మ్యాచింగ్. నెక్స్ట్ సో 12 రంగులు మ్యాచింగ్ అనమాట. సో ఓవరాల్గా 12 రంగులు మ్యాచింగ్ చూసారు కదా, చాలా స్పెషల్గా ఉంది కదా. సో మరి ఈ ఐటమ్స్ ఈరోజు నేను మీకు అందిస్తున్నాను కేవలం 719 రూపాయలు మాత్రమే. Don't miss the chance, lucky chance. Minimum 4 saris అయితే తీసుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ మీకోసం మరొక మంచి హెవీ బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఈ ఐటము యాక్చువల్గా బ్లౌజెస్ చూడండి ఫస్ట్. యాక్చువల్గా ఈ ఐటము మీరు షోరూంలోకి వెళ్ళి కొనాలి అనుకుంటే ఎంత కాస్ట్ పెట్టారు చెప్పండి? ఈజీగా మీరు ఇలాంటి శారీస్కి ఇలాంటి బ్లౌజెస్ కొనాలంటే 5,000 కాదు, 6,000 కాదు, 7,000 కాదు, ఇంకా ఎక్కువ రేటు పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం శారీస్ కాబట్టి. సో ప్యూర్ ఒరిజినల్ ధర్మవరం శారీ కూడా మీరు జనరల్గా షోరూమ్స్కి వెళ్ళి కొంటుంటారు, ఎప్పుడైనా అమ్మాలి అని కూడా అనుకోని ఉంటారు. మరి ఇంత కాస్ట్లీ శారీస్ మనం అమ్మాలంటే ఎలాగా అని కూడా ఆలోచించుంటారు. సో ఈరోజు surat Bombay discount store నుంచి అన్నయ్య మీకోసం అమ్మే ఛాన్స్ కూడా ఇచ్చేస్తున్నాడు. బీభత్సమైన ధరలకు అమ్ముకోండి, దయచేసి తక్కువ లాభానికి మాత్రం అమ్ముకోమాకండి, ఓకేనా? మంచి లాభానికి అమ్ముకోండి. ఇది మంచి special saris, pure original Dharmavaram saris అనమాట. వర్క్ బ్లౌజ్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఒకసారి నేను శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయండి. ఖచ్చితంగా ఇలాంటి శారీస్ మీరు బయట మార్కెట్లో కొనాలి అనుకుంటే మాత్రం అది మీకే తెలుసు నాకన్నా బాగా ఎంత రేటు పెట్టి కొంటారు అనేది. సో ఇది శారీ ఓవరాల్ లుక్ అనమాట. సో ఇది శారీ మంచి హెవీ బార్డర్ అనమాట. చూడండి, మంచి హెవీ బార్డరు, శారీ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి శారీ డిజైన్, పళ్ళు. ఇప్పుడు బ్లౌజ్ చూద్దామా? హైలైట్ బ్లౌజ్ అనమాట. ఒకవేళ ఇలాంటి బ్లౌజెస్ కనుక మీరు రెడీ చేయించాలి అనుకుంటే ఈజీగా 3000 4000 కంపల్సరీగా తీసుకుంటాడు. సో ఎందుకు తీసుకుంటారు చూడండి, మీకే తెలుస్తుంది ఎందుకు తీసుకుంటాడు. చూడండి బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ 2 హ్యాండ్స్కి బీభత్సమైన హెవీ వర్క్ ఉంది కదా. సో అట్లాగే ఇది చూడండి, బ్యాక్ నెక్ బాగుంది కదా. మళ్ళీ ఇటు సైడ్ వస్తుంది కదా, అక్కడ కూడా సన్నటి వర్క్. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ దీంట్లో ఉన్నాయన్నీ చూపిస్తాను. మినిమం 2 శారీస్ తీసుకోవాలా. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 2299 రూపాయలు పడుతుంది. సో నేను ఇప్పుడు వీటిలో ఉన్న మోడల్స్ అన్నీ చూపిస్తాను. So next design. So single కావాలనుకుంటే 2500 రూపాయలు పడుతుంది. ఏవైనా సరే మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 2299 రూపాయలు పడుతుంది అనమాట, ఓకేనా? దీంట్లో ఒక్కొక్కటి చూపించు, ఒక్కొక్కటి ఓపెన్ చేయి, ఒక్కొక్కటి ఓపెన్ చేసి బ్లౌజులు కూడా ఓపెన్ చేసి చూపిద్దాం. సో ఇప్పుడు సెకండ్ డిజైన్ మనం ఓపెన్ చేస్తున్నాము.
So second design, second design ఇది పళ్ళు అనమాట. రిచ్ పళ్ళుస్ అన్ని. బార్డర్స్ చూసారా ఎంత పెద్ద బార్డర్స్ ఉన్నాయో చూడండి. చాలా, ఇది కూడా సరిపోవట్లే, అంటే దగ్గర దగ్గర 20-22 ఇంచెస్ బిగ్ అనమాట. ఉంచు ఉంచు, ఇట్లా ఉంచి సరిపోతుంది. Sari design so beautiful design అనమాట. సో ఇప్పుడు మనం ఓవరాల్గా దీనికి సంబంధించిన బ్లౌజ్ అనేది మనం లుక్ వేద్దాం. చాలా స్పెషల్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి బ్లౌజ్ చూడండి, చెప్పా కదా ఓపెన్ చేయి. ఇలాంటి బ్లౌజెస్ మీరు జనరల్గా వర్క్ చేయించాలంటేనే చాలా చాలా ప్రైస్ ఉంటుంది, 2000 రూపాయల దాకా ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉండొచ్చు నా లెక్క ప్రకారం అయితే. చూడండి బ్లౌజ్ హ్యాండ్స్కి అనమాట, 2 హ్యాండ్స్కి నెక్. సో చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. జస్ట్ 2299 రూపాయలు రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈరోజు పెండ్లి పట్టు చీరల lucky chance special offer border అటు. సో నెక్స్ట్ శారీ చూద్దాం. శారీ ఓపెన్ చేయి. సో నెక్స్ట్ బా pure golden yellow, golden yellow అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బార్డర్స్ చూసారా, మంచి బార్డర్స్, మంచి pure golden yellow sari design, పళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కిరాకు ఉంటుంది నాకు తెలిసి, బ్లౌజ్ మాత్రం మామూలుగా ఉండదు. చూడండి బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ చెప్పా కదా, ఇలాంటి శారీస్ మీరు చాలామంది షోరూమ్స్లో కొనుక్కుంటారు 5000 6000 పెట్టి. సో ఈరోజు ఆఫర్ నేను ఇస్తున్నాను 2299 రూపాయలు మాత్రమే. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కింద. సింగిల్ కావాలన్నా బుక్ చేసుకోండి, చాలామంది అడుగుతున్నారుగా, ఒకటే దెబ్బ అయిపోద్ది ఇద్దరికి, హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళకి ఇద్దరికి ఎందుకు గోల. యాక్చువల్గా ఇవి ఇంకా ఎక్కువ ప్రైస్ అమ్మాలి, ఇప్పుడు హోల్సేల్ వాళ్ళు గొడవ చేసేస్తారు ఎందుకు ఇస్తున్నావు ఆ రేటుకి వాళ్ళకి అని. సో ఎప్పుడన్నా ఒక్కసారే కాబట్టి అమ్మ మనం ఇచ్చేది, సో లక్కీ ఛాన్స్ కింద వాళ్ళకి ఇచ్చేద్దాము, ఏమనుకోవద్దు మీరు, తిట్టుకోవద్దు. Next wow super blouse work అండి. చూసారు కదా ఎంత స్పెషల్గా ఉన్నాయో బ్లౌజ్ వర్క్. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కోసం మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అట్లాగే మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్. సో దీని బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఒకసారి మనమైతే చూసేద్దాం. టైం వావ్, చాలా మంచి కలెక్షన్, చాలా మంచి variety first of all. So ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇగో మనం చెప్పుకోవద్దులే కానీ పద్దాకలా ఇప్పుడు మనం స్పెషల్గా ఇంకో చీర చూద్దాం. సో ఇవన్నీ కూడా చెప్పా కదండి, మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 2290. Wow wow nice super. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూస్తే ఇంకా సూపర్ అంటాం మనం. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి మీరు. సో చాలామంది ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు, ఓకే నేనేం కాదంటలేదు. చూడండి మొత్తం కూడా చాలా స్పెషల్ వర్క్. సో కానీ అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి చక్కగా చూసుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా కాటన్స్ ఉంటాయి, డైలీ వేర్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, జెగ్గిన్స్ ఉంటాయి, రకరకాల వెరైటీస్ చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఇటు జరుపు, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్. వావ్ సూపర్, చూడండి సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది కదా.
చాలా స్పెషల్గా ఉంది. నెక్స్ట్ శారీ. సో ఎందుకు చెప్తున్నానంటే ఇంకా వీటిలో జస్ట్ మన శాంపులే చూపిస్తాం. ఇవన్నీ కూడా ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల వెరైటీ. చిన్న డిజైన్ వచ్చింది, ఇది ఇంకా బాగుంది. చిన్న డిజైన్ వచ్చింది, ఇంకా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. సో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చు. రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళంటే టాప్స్, లెగ్గిన్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, కాటన్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ శారీస్, డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. సో ఖచ్చితంగా అవకాశం ఉంటే స్టోర్ విజిట్ చేయండి. వీటిలో ఏది కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా చాలా వెరైటీస్తో మళ్ళీ డైలీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. Surat Bombay discount store, Guntur city market.